నమస్తే అండి, నేను Rajak. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు టఫ్ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారా? దేశ రాజకీయాల్లో ఒక క్లిష్టమైన పరిస్థితి నెలకొని ఉందా? ఎందుకంటే అమెరికాకు తలొగ్గకుండా ధీటుగా మోడీ గారు నిలబడుతున్నారా? దాని పర్యవసానమే ఈ రోజున భారతదేశం వ్యూహాత్మకంగా ముందుకడుగేస్తుందా? అంటే జీ హుజూర్ అంటూ పాకిస్తాన్ మాదిరి ఈ రోజున భారత్ అమెరికా మోకాళ్ల మీద పడకపోవడానికి కారణం మోడీ గారే అంటే ఎస్, అవునని చెప్పవచ్చు. ఎందుకంటే మన దేశానికి సంబంధించినటువంటి చిన్న సన్నకారు రైతుని ఇబ్బంది పెట్టడానికి పాల ఉత్పత్తుల్ని కావచ్చు, అదేవిధంగా సీ ఉత్పత్తులన్నింటినీ కూడా మన దేశంలోకి రాణిస్తే కనుక మన దేశం చాలా అతలాకుతల పరిస్థితిని అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి మన కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అమెరికాకి సంబంధించినటువంటి పాల ఉత్పత్తుల్ని కావచ్చు, అదేవిధంగా సీ సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంపోర్ట్ చేసుకోం అని చెప్పేసి తెగేసి చెప్పడంతోనే ఈ రోజున భారత్ మీద ట్రంప్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అయితే జరుగుతుంది అన్నమాట. అయితే మన మోడీ గారు ఒక మాట చెప్తున్నారు, మన దేశానికి సంబంధించిన ఉత్పత్తుల్ని మాత్రమే మన దేశ ప్రజలు వాడండి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఇప్పుడు దీపావళి రావచ్చు, దసరా రావచ్చు, విజయదశమి రావచ్చు, అంటే దసరా విజయదశమి రావచ్చు, లేదంటే రేపొద్దున వినాయక చవితి వస్తుంది. సో ఇలాంటి క్రమంలో మన దేశానికి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని, మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో తయారయ్యేటటువంటి ఉత్పత్తుల్ని మనం ఇంపోర్ట్ చేసుకొని మన స్టేట్స్లో యూజ్ చేసుకోవడం ద్వారా, ఒక రాష్ట్రంలో తయారయ్యేటటువంటి ఉత్పత్తులు ఇంకొక రాష్ట్రంలో వాడుకోవడం ద్వారా ఇతర దేశాల మీద డిపెండెన్సీ తగ్గిద్ది. మరి ముఖ్యంగా అమెరికాపై కావచ్చు, చైనాపై కావచ్చు డిపెండెన్సీ తగ్గిద్ది. దీని ద్వారా మనం వాళ్ళ మీద ఆధారపడాల్సిన పరిస్థితి అయితే ఉండదు. ఆ విషయాన్ని గుర్తించండి. భారత్ మీద ఈ రోజున ఇష్టం వచ్చినట్టుగా ట్రంప్ అయితే సుంకాలు విధిస్తున్నాడు. కాబట్టి నేనైతే మన దేశ ఆర్థిక వ్యవస్థను కానీ లేదంటే రైతులను కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము ఇబ్బంది పెట్టము. ఎన్ని కష్టాలు ఎదురైనా దాన్ని నేను ఎదుర్కొంటాను, ఎంత ఒత్తిడైనా భరిస్తామని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలో భారతీయులంతా కూడా విదేశీ వస్తువుల్ని వాడకుండా స్వదేశీ వస్తువుల్ని వాడుకుంటే మన మోడీ గారు చెప్పినటువంటి విధంగా దేశం అనేది బాగుపడుతుంది. ఒకటి మీద మనం ఆధారపడకపోతే, వాళ్ళ ఇంపోర్ట్స్ని మనం తగ్గించేసుకుంటే కనుక, మన స్వదేశంలో తయారయ్యేటటువంటి వస్తువుల్ని మనం వాడుకుంటే కనుక అప్పుడు మన వాల్యూ ఏంటనేది వాళ్ళకి తెలిసి వచ్చింది. ఎందుకంటే 140 కోట్ల ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి దేశం, ప్రపంచంలోకెల్లా అత్యంత జనాభా కలిగినటువంటి దేశం. కాబట్టి మనం చెప్పిందే, మనం చేసిందే, మనం మాట్లాడిందే అక్కడ జరగాల. అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగుతానంటే కుదరదు అనేది ప్రతి భారతీయుడు కూడా అర్థం చేసుకోవాలా. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైనటువంటి వస్తువుల్ని మాత్రమే వాడమని చెప్పేసి ఈరోజు మోడీ గారు అయితే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ దిశగా రేపొద్దున మన బేసిక్ ఏంటంటే దీపావళి వచ్చిందంటే కనుక చైనా నుంచి దిగుమతి అయ్యేటటువంటి రంగులు వాడతాం. మన దేశంలో రంగులు ఉత్పత్తి కావట్లేదా? కాబట్టి అలా ప్రతి విషయంలో కూడా స్వదేశీ ఉత్పత్తులు, మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లో తయారైనటువంటి వస్తువుల్ని మాత్రమే మనం కొనుగోలు చేయడం ద్వారా మన దేశానికి సంబంధించి స్థూల ఉత్పత్తి అనేది పెరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మన దేశం అనేది దినదిన అభివృద్ధి జరుగుతుంది. రేపటి రోజున ఆర్థిక వ్యవస్థ పరంగా రెండో స్థానానికి, ఒకటో స్థానానికి కూడా వెళ్ళడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ విషయాన్ని అయితే గమనించండి.